ఇక brs పార్టీ తరపున అయితే ఇక ఏమైనా పతాకం కనబడే సోషల్ మీడియాలో పావని గౌడ్ అక్క ఏమున్నా ఇక బాపు kcr బాపు kcr అని చెప్పి అయితే ఒక ట్యాటూ అయితే వేసుకుంది మొన్న మొన్న. ఈమెనైతే మరి తెలంగాణ ఉద్యమంలో ఏడ పాల్గొన్నది, ఏడనో ఏడగన ఏడనైతే ఎవరికి కనబడలేదు. ఇక అదే brs పార్టీలను అయితే ఉద్యమకారులు అయితే ఈమె మీద తిరుగుబాటు చేసినట్టయితే కనబడుతుంది. ఎందుకంటే ట్యాటూలకు పరిమితమై సోషల్ మీడియాకు బిస్కెట్లు అయితే తీసుకొని ఈ సోషల్ మీడియాలలో వీడియోలు చేస్తున్నారు, మాకు అంత దమ్ము లేదని చెప్పి అయితే సీనియర్ నాయకులు ఉద్యమకారులు అయితే అంటుర్రు. మరి పావనక్కకు అదే పార్టీలో ఉన్నటువంటి ఏ సీనియర్ నాయకులు ఏమన్నారైతే చూద్దాం. ఇగో ఈమె పావనక్క మొత్తం మీద మొన్న ఆ మీటింగ్ జరిగింది, ఆ దీక్షా దివాస్, ఆ సంబంధించిన దాంట్లో ఓ ఇట్లా నోరేసుకొని ఇట్లా ఓ ఏదేదో శవ శవక అదన్నీ ఆవటకాలు ఈటకాలు అని ఏదేదో మాట్లాడింది. ఏడికి పోయినా ఈమె ఇట్లనే మాట్లాడుతూ ఉంటుంది. మరి ఈమె తెలంగాణ ఉద్యమంలో ఏడ పాల్గొన్నది నాకైతే ఇంతవరకు ఏడ వీడియోలు కనబడలేవు. మరి మొన్నటి నుంచి ఓ సంవత్సరం కాలం నుంచో అధికారం కోల్పోయినాక brs అప్పటి నుంచి ఓ సంవత్సరం కాలం నుంచి ఇక బాపు kcr అని చెప్పి అయితే బయటకు వచ్చింది. ఈమెలాగా కాకుండా నిజాయితీగా ఎంతోమంది కేసీఆర్తోని ఉద్యమం చేసి ఎంతోమంది మహిళలు ఉన్నారు ఉద్యమం చేసినటువంటి వాళ్ళనైతే మరి kcr ఏ రోజు కూడా పట్టించుకోలే, వాళ్ళని గుర్తించలేదు. ఈమెను ఒక్కదాన్ని గుర్తిస్తున్నట ఏమే ఏ బాపు kcr బాపు kcr ఇక తెలంగాణను ఇట్లా వేసిండని చెప్పి చెప్తుంది మొత్తం. ఇక చూడుర్రి ఏమంటారు అంటే వీళ్ళ పార్టీని అంటుర్రు ఈమెను. సోషల్ మీడియా వారియర్స్ను ప్రోత్సహించాల్సిందే కానీ ఉద్యమకారులను అవ అవమానించకూడదు. నా నాడైనా నేడైనా ఎవరి మార్గంలోనూ వారు పనిచేసిండ్రు, చేస్తూనే ఉన్నారు. చూసిర్రా, సోషల్ మీడియా వారియర్స్ను ప్రోత్సహించాల్సిందే కానీ ఉద్యమకారులను అవమానించకూడదు. రైటే కదా? నిజాయితీగా నికర్షంగా ఉద్యమం చేసిన నాయకులను brs పార్టీలో పట్టించుకున్నారా? ఈ ట్యాటూలు వేసుకునేటోళ్ళను పట్టించుకుంటుర్రు. అయ్యో ఏ అక్క చెప్తుంది, అక్క పేరు ఎందుకు కానీ ఇక చూడుర్రి. మధ్యలో వచ్చి జీతాలు తీసుకునేవారు లీడర్స్ ఉద్యమ నాయకులు అయితే పార్టీ మొదటి నుండి అహర్షణీయాలు కృషి పడి ఇంకా కష్టపడుతూ అన్నీ కోల్పోయినా మేమేమిటి? చూసిర్రా, మధ్యలో వచ్చి జీతాలు తీసుకునేవారు లీడర్సు ఉద్యమ నాయకులు అయితే పార్టీ మొదటి నుంచి కష్టపడి అన్నీ కోల్పోయినా మరి మేమేమిటిది? ఇట్లా పావనక్క నోరుంది కదా అని చెప్పి అయితే ఇష్టానుసారంగా మాట్లాడద్దు. నీకన్నా కరుడు గట్టి ఉద్యమం చేసిన నాయకులు ఎంతోమంది ఉన్నారు, నువ్వు ఒక్కదానివే లేవు.
నువ్వు మా అంటే brs పార్టీ అధికారంలో కోల్పోయిన తర్వాత సోషల్ మీడియాలో కనబడుతున్నావు. kcr పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన వెనక అడుగుజాడలో నడిచిన వాళ్ళు ఎంతోమంది ఉద్యమకారులు ఉన్నారు. కేవలం నువ్వు ట్యాటూ చేసుకొని సోషల్ మీడియాలో మురుగుడు కాదు, ఈ పద్ధతిని మార్చుకో జరా. మీ వాళ్ళే చెప్తుర్రు ఉద్యమకారులను అవ అవమానించకూడదు, మేము ఉద్యమాలు చేసినామని చెప్పి మీ వాళ్ళే చెప్తుర్రు. ఇట్లా ఏది పడితే అది మాట్లాడు మంచి కాదక్క, జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు పావనక్క.